మీకు తెలుసా, మనకి ఇండియాలో ఒక లేక్ ఉంది, అక్కడ ఐలాండ్స్ ఫ్లోట్ అవుతూ ఉంటాయని? అవును, ఈ లేక్ చాలా స్పెషల్. ఇది మణిపూర్లో ఉన్న ఒక లోక్టక్ లేక్. ఈ లేక్ ని ప్రపంచంలో ఫేమస్ చేసింది పుమ్డీస్ అని పిలిచే ఫ్లోటింగ్ ఐలాండ్స్. పుమ్డీస్ అంటే ఏంటి? లేక్ లో ఉన్న mud and grass and organic material తో కలిసి ఒక చిన్న ఐలాండ్ గా ఫామ్ అయ్యి వాటర్ మీద ఫ్లోట్ అవుతుంది. అది కూడా చిన్న ఐలాండ్స్ కాకుండా పెద్ద పెద్ద పుమ్డిస్ మీద ఇల్లులు కూడా బిల్డ్ చేశారు. చాలా డిఫరెంట్ కదా. షాక్ అయ్యే పాయింట్ ఏంటంటే అక్కడ ఒక ఫ్లోటింగ్ స్కూల్ కూడా ఉంది. పిల్లలు బోట్ మీద స్కూల్ కి వెళ్తారు. ఇంకా ఇక్కడ కనిపించే రేర్ ప్లేస్ ఏంటంటే ఈ లేక్ లోనే కేబుల్ లంజో నేషనల్ పార్క్ కూడా ఉంది. అది one and only national park. Loktak lake అంటే ఒక లేక్ కాదు, మన ఇండియాకే ఒక నేచర్ వండర్. ఈ లేక్ గురించి ఇంకా ఏమైనా తెలుసుంటే కమెంట్లో తెలియజేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ facts కోసం please subscribe me YouTube channel.